నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. శాసన మండలిలో సూపర్ 6 అమలులో భాగంగా స్త్రీ శక్తి పథకం గురించి వివరిస్తున్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. సూపర్ 6 లో భాగమైన స్త్రీ శక్తి పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆగస్టు 15న ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో అన్ని డిపోల వద్ద స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని పథకాన్ని విజయవంతంగా ప్రారంభించడం జరిగింది.
మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సూపర్ 6లో భాగమైన స్త్రీ శక్తి పథకాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్న మా ప్రభుత్వానికి, మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఈ పథకాన్ని ఆదరిస్తున్న మహిళామూర్తులందరికీ ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అధ్యక్ష. సూపర్ 6లో భాగమైన స్త్రీ శక్తి పథకం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15వ తారీఖున ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని డిపోల వద్ద స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమాన్ని, పథకాన్ని ప్రారంభించడం అధ్యక్ష.
ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు శాఖాపరంగా ఆర్టీసీ అధికారులు సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పథకం సజావుగా కొనసాగుతుంది. గతంలో సుమారు 40% మహిళలు మాత్రమే ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సులో టికెట్ కొనుగోలు చేసి ప్రయాణిస్తుండగా ఇప్పుడు ఆ సంఖ్య 62%కి పెరిగింది.
ప్రభుత్వం ముందస్తు జాగ్రత్త తీసుకోవడంతో శాఖాపరంగా ఆర్టీసీ అధికారులు సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పథకం సజావుగా ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది అధ్యక్ష. గతంలో సుమారు 40% మాత్రమే ప్రయాణించే మహిళలు ఇప్పుడు సుమారుగా ఆ సంఖ్య 62%కి పెరిగింది అధ్యక్ష. ప్రతిరోజు సగటున 22 లక్షల మంది మహిళలు ఉచితంగా ఈ సౌకర్యాన్ని ఈ రాష్ట్రంలో వినియోగించుకుంటున్నారు అధ్యక్ష.
ప్రతిరోజు సగటున 22 లక్షల మహిళలు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. మహిళామణులకు నెలకు సుమారు 2000 నుంచి 3000 రూపాయల వరకు ప్రయాణ ఖర్చు ఆదా జరుగుతుందని నివేదికలు చెబుతున్నాయి. మహిళా ప్రయాణికుల సంఖ్య రోజువారీ గతంలోని 9.7 లక్షల నుండి 20.73 లక్షలకు పెరిగింది, అనగా రెట్టింపైంది. ఉచిత బస్ ప్రయాణం మహిళలకు కల్పించిన బస్సులో ఆక్యుపెన్సీ 69% నుండి 90%కి పెరిగింది. వార్షిక వ్యయం ఈ పథకం మీద ప్రభుత్వంపై 1942 కోట్లు ఉంటుందని అంచనా. రద్దీ రూట్లలో బస్సు ట్రిప్పులను పెంచడం, ప్రధాన బస్టాండ్లో సూపర్వైజర్లు, అధికారులు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా స్త్రీ శక్తి పథకం అధిక ప్రజాదరణ పొందుతూ సూపర్ హిట్ గా నిలిచినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఈ నెల సెప్టెంబర్ 23 వరకు ఇప్పటికే 5.30 కోట్ల మహిళా ప్రయాణికులు ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకుంటున్నారు. అంచనా ప్రకారం ఈ సంఖ్య నెలకు 7.0 కోట్లకు చేరుతుంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం, కొత్త బస్సులు కొనుగోలు. గత ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పెండింగ్లో ఉంచింది. కానీ మా ప్రభుత్వం ఉద్యోగుల సర్వీస్ కండిషన్స్, ప్రమోషన్లు, నైట్ ఎలివేషన్లు, పెండింగ్ బిల్లులు వంటి అనేక సమస్యలను పరిష్కరించింది. మిగిలిన కొన్ని అంశాలను కూడా త్వరలో పరిష్కరించి ఉద్యోగుల సంతోషంగా పనిచేసేలా అన్ని చర్యలు తీసుకుంటాం. అలాగే గతంలో బస్సుల కొనుగోలుపై నిర్లక్ష్యం చూపించింది. మా ప్రభుత్వం ఇప్పటికే 1500 కొత్త బస్సులను కొనుగోలు చేసి డిపోలకు అందించింది. దీనికోసం దాదాపు 600 కోట్లు ఖర్చు చేసింది. ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు అధునాతన ఎలక్ట్రానిక్ బస్సులు కొనుగోలుకై ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్నాం. ఇప్పటి వరకు 750 ఎలక్ట్రానిక్ బస్సుల కొరకు ఆర్డర్ ఇచ్చాం. అవి త్వరలో విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, గుంటూరు, తిరుపతి తదితర పట్టణాల్లో నడపబడతాయి. అదనంగా మరో 1500 ఎలక్ట్రానిక్స్ బస్సులను త్వరలో ప్రవేశపెట్టే ప్రణాళిక ఉంది. దిశల వారీగా అన్ని పాత బస్సుల స్థానంలో ఆధునిక ఎలక్ట్రానిక్స్ బస్సులను అందుబాటులోకి తీసుకువస్తాం. ఆర్టీసీ ఆధునీకరణపై దృష్టి సారించాం. ప్రజా సౌకర్యార్థం బస్సుల కొనుగోలు, నిర్వహణ, బస్ స్టేషన్లు ఆధునీకరణ, స్టిల్స్ పేరెంట్స్ ప్రజా సౌకర్యార్థం బస్సుల కొనుగోలు, నిర్వహణ, బస్ స్టేషన్లు ఆధునీకరణ, స్టాల్స్, పార్సల్స్ సేవలు వంటి అంశాలపై క్రమం తప్పకుండా సమీక్షలు నిర్వహిస్తున్నాం. మా దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించడమే కాకుండా సంస్థ అభివృద్ధికి మంచి సలహాలు, సూచనలు స్వీకరించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించడంలో ఆర్టీసీ ఉద్యోగులు, అధికారులను భాగస్వామ్యం చేస్తూ ప్రజల విశ్వాసం పొందటం కోసం కృషి చేస్తున్నామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు.
ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు మేము తీసుకున్న జాగ్రత్తలు అధ్యక్ష. అలాగే ఈ నెల సెప్టెంబర్ 23వ తారీఖు వరకు ఈ రాష్ట్రంలో సుమారు 9 కోట్ల మంది ఫ్రీగా ట్రావెల్ చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం, అలాగే కొత్త బస్సుల కొనుగోలు కూడా చేయడం జరుగుతూ ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పెండింగ్లో ఉంచడం జరిగింది అధ్యక్ష. మా ప్రభుత్వం వచ్చిన 14 నెలల్లోనే సర్వీస్ కండిషన్లు, ప్రమోషన్లు, నైట్ అలవెన్సులు, పెండింగ్ బిల్లు వంటి అనేక సమస్యలను ఈ ప్రభుత్వం పరిష్కరించడం జరిగిందని గౌరవంగా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అలాగే గతంలో బస్సులు కొనుగోలుపై నిర్లక్ష్యం చూపిన ఆ ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 600 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ 14 నెలల్లోనే 1500 కొత్త ఆర్టీసీ బస్సులను రోడ్లపై తేవడం జరిగిందని తెలియజేస్తున్న అధ్యక్ష.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అధునాతనమైన ఎలక్ట్రిక్ బస్సుల కొనుగోలుకై ప్రత్యేక ప్రాధాన్యమిస్తూ ఇప్పటికే 750 ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలుకు ఆర్డర్ పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇవి త్వరలో విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, గుంటూరు, తిరుపతి తదితర పట్టణాలకు ఈ అవకాశం కల్పించడం జరుగుతుంది అధ్యక్ష. అదనంగా మరో 1500 ఎలక్ట్రిక్ బస్సులను త్వరలో ప్రవేశపెట్టేదానికి చర్యలు కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఆర్టీసీ యొక్క ఆధునీకరణపై ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అధ్యక్ష. అలాగే ప్రజా సౌకర్యార్థం బస్సుల కొనుగోలు, నిర్వహణ, బస్ స్టేషన్ల యొక్క ఆధునీకరణ, స్టాల్స్, అలాగే పార్సెల్ సర్వీసులు ఇవన్నీ సమీక్షిస్తూ సంస్థ అభివృద్ధికి మంచి సలహాలు, సూచనలు స్వీకరించడానికి ఎప్పటికీ ఆర్టీసీ సిద్ధంగా ఉంటుందని సభ దృష్టికి తీసుకొని వస్తున్న అధ్యక్ష. ప్రజలకు అత్యున్నత సేవలు అందించడం, ఆర్టీసీ ఉద్యోగులకు, అధికారులకు భాగస్వామ్యం చేస్తూ ప్రజల యొక్క విశ్వాసం పొందడం ఈ ఆర్టీసీ యొక్క కృత నిశ్చయం అధ్యక్ష. అలాగే గౌరవ ప్రధానమంత్రి గారు యొక్క పిఎం ఈ సేవ కింద ఎలక్ట్రిక్ బస్సులు 1050 ఈ రాష్ట్రంలో వచ్చే 4 నెలల్లోనే తీసుకొని వచ్చేదానికి ఈ ప్రభుత్వం అలాగే ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. అలాగే ఎప్పటికప్పుడు ఆర్టీసీ బస్సుల యొక్క పనితీరు, బస్టాండ్ల యొక్క నిర్వహణ ఈ విషయాల్లో ఎక్కడ రాజీ పడకుండా ఐవీఆర్ఎస్ సర్వేలు నిర్వర్తిస్తూ ఎప్పటికెప్పుడు మా యొక్క ప్రమాణాలను మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష. అలాగే ముఖ్యంగా మౌలిక సదుపాయాల విషయానికి వస్తే ఇప్పటి వరకు గుర్తించబడిన 19 బస్ స్టేషన్లలో 6 బస్ స్టేషన్లో 6 కొత్త ఆర్ఓ ప్లాంట్లు, అలాగే ముఖ్యంగా 152 బస్ స్టేషన్లు మరుగుదొడ్ల పునరుద్ధరణ కోసం సుమారుగా 24 కోట్ల రూపాయలు మంజూరు చేయడం, ఆ పనులు కూడా త్వరలోనే పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్న అధ్యక్ష. అలాగే బస్ స్టేషన్లో అదనంగా ఫ్యాన్లు, కుర్చీలు, అలాగే ముఖ్యంగా మహిళల కోసం సీసీ కెమెరాల ఏర్పాటు కూడా ఈరోజు రాష్ట్రంలో అన్ని బస్ స్టేషన్లో జరుగుతూ ఉందని తెలియజేసుకుంటున్న అధ్యక్ష. ఆర్థిక నిబద్ధత, వార్షిక వ్యయం.